सेवालाल महाराज की जय। महाराज की जय। महाराज की जय। जय सेवालाल, जय सेवालाल महाराज की जय। रामराव बापू की जय। जय जगदम्बी
माता। सेवालाल महाराज की जय। जगदम्बा याडी की जय। जगदम्बा याडी की जय।
जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय सेवालाल।
ప్రభుత్వాలన్నీ కూడా, గత ప్రభుత్వాలన్నీ కూడా రిజర్వేషన్ సిస్టమ్ కానివ్వండి, బతుకు తెరువు కోసం ఇవాళ మీ అసైన్మెంట్ భూములు కానివ్వండి, మీ యొక్క హక్కులను హక్కులుగా కాపాడి భుక్తి పోరాటం కొరకు మీరు పోరాటాలు చేయకుండా అనేకమైన యుద్ధాల్లో మీరు అందరూ పాల్గొన్నారు. అప్పుడు అనేక రకాలుగా మీరు యొక్క పాత్రను పోషించారు. ఇవాళ మీకు ధీరోద్ధతకు మీకు తక్కువ లేదు. ఇవాళ అటువంటి సమాజం ఇవాళ మన సమాజం యొక్క అభివృద్ధికి ఏదైతే సంత్ సేవాలాల్ గారు మనకు బోధించారో ఆ బోధనను మనము ముందుకు తీసుకెళ్లి ప్రపంచంలో మొత్తం అహింస, మత్తు, ధూమపానం అనే దాన్ని లేకుండా చేస్తూ ముందుగా మనకు మనముగా ఆచరించి ఇలా సమాజానికి ఒక సందేశం ఇవ్వాలని కోరుకున్నప్పుడే.
784వ జయంతి ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా ఈ యొక్క
ఎందుకంటే మరి ఇట్లాంటి పండుగలు మరి గత ఉమ్మడి ఆంధ్ర ప్రభుత్వం ఉన్న ఉమ్మడి ఆంధ్రాల ప్రభుత్వాలు ఉన్నప్పుడు మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరిని ఏ కుల మతాలని గుర్తించి చేయలే. గత ప్రభుత్వము గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మరి అన్ని కుల దైవాల్ని కూడా గుర్తించినట్టు ఉంటుందని మరి వారి ఆలోచన ప్రకారము వారు ముందుకొచ్చి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే మన జిల్లా మంత్రివర్యులు కేటీ రామారావు కూడా మన జిల్లాలో అభివృద్ధిలో భాగంగా మరి ఇక్కడ గిరిజన సోదరులకు కూడా అన్ని రకాల సహాయ సహకారం కూడా చేయడం జరిగింది. మరి అదే ప్రకారంగా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మరి అందరికీ కూడా సరిసమానమైన న్యాయం చేసుకుంటూ మరి ఎవరము ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మనం అందరము కలిసికట్టుండి మన పండుగలు ఏ మతానికి ఏ కులానికి ఏ పండుగలు ఎలా జరుపుకోవాలో మన గత ప్రభుత్వం గుర్తు.
ఇంకా కొద్దిగా ఫారెస్ట్ అధికారుల నుంచి కొద్దిగా సమస్యలు ఎదురుతా ఉన్నాయి. అది మీరు చొరవ తీసుకొని కూడా ఇటు సమస్యలు పరిష్కారం చేయవలసిందిగా మిమ్మల్ని మరి ఇక్కడ ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి అన్న గారిని అందరినీ కూడా మేము అధికారులను కోరుతా ఉన్నాం. అట్లాగే ఆ కేసులతో పాటు మాకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, దానికి పాస్బుక్ వచ్చింది, తర్వాత మాకు బోరు రైతు బంధు కూడా వస్తుంది. కానీ అధికారులు మాకు బోరేసే దగ్గరలో కానీ అక్కడక్కడ కాకుండా సతాయింపులు జరుగుతూ ఉన్నాయి. అట్లాంటివి కాకుండా కూడా మీరు చొరవ చూపి మాకు సహకరించవలసి.
అధికారికంగా నిర్వహించుకుంటున్నాం. కాబట్టి బంజారాలందరూ మీకు మన జిల్లాలో ప్రత్యేకంగా 1 ఎకర్ ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. బంజారాలందరూ ప్రతి ఒక్కరు ఏ కమ్యూనిటీలో అయినా పార్టీల పరంగా వేరే వేరే పార్టీలు ఉండొచ్చు. పార్టీల పరంగా కాకుండా ఇట్లాంటి ఏదైనా కార్యక్రమం బంజారాలకు సంబంధించింది ఓ కార్యక్రమం వచ్చినప్పుడు కార్యక్రమంలో భాగంగా మీరందరూ ఒకటే ఉండాలి. ఏదైనా ఇప్పుడు గజల్లాల్ చెప్పినట్టు, సురేష్ చెప్పినట్టు మీకు తీజ్ కార్యక్రమం ఉంటుంది. తీజ్కి సందర్భంగా మీరు ఒకటే కమ్యూనిటీ కాబట్టి కమ్యూనిటీ అంతా ఎక్కవే జావణం. अब संत सेवालाल महाराज जयंती करा कदना ग्वार भाई से एकवे जावणो। पार्टी, ई पार्टी, ई पार्टी, आज एक पार्टी रचे, सवार एक पार्टी रचे, टांडरी एक पार्टी रचे, माटी एक पार्टी रचे। पार्टी सेन संबंधम पार्टी। पार्टी कन कजो मुख्यम कोनी, पार्टी पार्टी, पूजल पूजल, भगवान भगवान। संत सेवालाल महाराज आपणेन काई केगो, अब के के महेंद्र रेड्डी साहब को इंतक मुंदु, ओर अडुगु जाडला चालनो कन कतो, वो काई काई केगो कन कजो को, वो उद्देश्य में आपण मैंडा घालेन आपण जावणो।
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో నియోజకవర్గ స్థాయి అధికారికంగా వారి కార్యక్రమాలను నిర్వహించుకునే క్రమంలో నన్ను ఆహ్వానించిన గిరిజన పెద్దలందరికీ కూడా నేను ముందుగా నా తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటు అతిథులుగా ఉంటున్నటువంటి మరి అడిషనల్ కలెక్టర్ కీమా నాయక్ గారికి, సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళావతి గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారు, సిరిసిల్ల ఆర్డీఓ గారు, పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, జగన్ గారు, ఈ వార్డు సభ్యులు ఇక్కడ ఈ రెడ్డి నాయక్ గారు, అదేవిధంగా సత్తన్న గారు, రాములు గారు, నాగుల సత్యనారాయణ గారు, జిల్లా పరిషత్ సభ్యురాలు గారు, గిరిజన శాఖ, గిరిజనకు సంబంధించినటువంటి పెద్దలు, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మా ఎస్టీసీఎల్ హీరాలాల్ గారు ఉన్నారు, నరేష్ నాయక్ ఉన్నాడు, ఇంకా చాలామంది పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, నాతో పాటు వచ్చిన మిత్ర బృందంతో పాటు సిరిసిల్ల నియోజకవర్గంలోని మా నియోజకవర్గం నుంచి కూడా వచ్చినటువంటి గిరిజన నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులందరూ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి 285వ జన్మదిన సందర్భంగా కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఇప్పటికే 4 కార్యక్రమాలలో పాల్గొన్నాం. మా వేములవాడలో కూడా అధికారిక కార్యాలయంలో కూడా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతులు పాల్గొన్నాం. అజ్మీరా తండా అనుకుంటా అక్కడ కూడా వెళ్ళి పాల్గొన్నాం. మళ్ళీ రమ్మన్నప్పుడు అడిగిన ఇప్పటికే 3-4 కార్యక్రమాలు పాల్గొనంటే లేదు తప్పనిసరి రావాలని చెప్పని మరి అడగడం. మరి అందుకే అంటే పేదల గుండెల్లో దేవుడే నిలిచినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలు ఎన్నిసార్లు పాల్గొని తప్పలేని భావనతో మళ్ళీ ఈరోజు మీరు ఆహ్వానించిన క్రమంలో రావడం. ఎందుకంటే ఎప్పుడో 250-60 సంవత్సరాల క్రితం, అంటే వారికి 285వ జయంతి అన్న వారికి బహుశా 17-18 సంవత్సరాల తర్వాత సేవాభావంలోకి వచ్చిన, అంటే 260 సంవత్సరాల క్రితమే ఈ సమాజాన్ని చదివిన వాడిగా, సామాజిక బాధ్యతతోటి, సాంఘిక దురాచారం రూపుమాపడంతో ఆనాడు కూడా వెట్టి చాకిరీ చేస్తున్న పరిస్థితి కావచ్చు, ఆనాడు కూడా అణిచివేత జరుగుతున్నటువంటి క్రమంలో అడవిని నమ్ముకొని ఉన్నటువంటి గిరిజన జాతికి సంబంధించి ఎక్కడో ఇక్కడ ఉన్నటువంటి వారిని కూడా చైతన్యపరచడానికి కాక ఆ కాలంలో హితబోధ చేసినటువంటి కార్యక్రమం ఇంతకుముందు మహేందర్ రెడ్డి గారు చెప్పినప్పుడు కానీ, భీమానాయక్ గారు గోరుమాట భాషలో చెప్పినప్పుడు కూడా కొంచెం అర్థమైన క్రమంలో ఏదైతే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మంచి నడవడికతో ఉండాలని ఆ రోజు అంటే ఆ కాలంలోనే అంత చక్కటి సూక్తులను కానీ అంత చక్కటి అనుభవాన్ని చెప్పినటువంటి ఆ మహనీయుడు ఈరోజు మీ గుండెలేని కాదు, మీ గ్రామాల్లో, గూడెల్లో కూడా, తండాల్లో కూడా దేవుని రూపంలో మీ గుళ్ళో ఆయన్ను పూజించుకుంటారంటే ఆయన మహనీయుడికి సంబంధించినటువంటి గొప్పతనం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వ పక్షాన ఆప్షనల్ డే కావాలంటే కూడా ఆప్షనల్ డే కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సందర్భం ఏదైతే గిరిజనుల మొదటి నుంచి డిమాండ్ ఏదైతుందో సంత్ సేవాలాల్ మహారాజ్కి సంబంధించింది, అది కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం, వారు కూడా హైదరాబాద్లో 15 నాడు అసెంబ్లీలో బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను ఆ రోజు అక్కడ స్వయంగా హాజరు కాలేకపోయినా, కానీ వారు కూడా స్వయంగా హాజరు కాబట్టి రాబో రోజుల్లో గిరిజనుల హక్కుల కోసం, గిరిజనుల సంక్షేమం కోసం, గిరిజనుల అభ్యున్నతి కోసం మా వంతు పాత్ర తప్పనిసరిగా ఉంటుంది, ప్రభుత్వం అండదండలు అందిస్తుందని చెప్పిన మాటను కూడా ఆ రోజు 15వ తేదీ నాడు కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి పైన కూడా మీరు అందరూ చూసి ఉంటారు. దానికి సంబంధించి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి నేను అనేక గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు, తండాలోకి వెళ్ళినప్పుడు ఓవైపు జగదంబ మాత యాడి తల్లి అని చెప్పి ఇప్పుడు మొక్కుతూ పూజలు చేసిన క్రమంలో ఓవైపు జగదాంబ తల్లిని, మరోవైపు సేవాలాల్ మహారాజును కూడా దేవుడి రూపంలో మనం ఏర్పరచుకొని మనం నిత్య పూజలు చేస్తున్న క్రమంలో లోక కళ్యాణం జరగాలని చెప్పి కూడా అనేక దేవాలయాలలో ప్రారంభోత్సవంలో పోయినా లేదు ఆ తండాలకు పోయినప్పుడు తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి తండా గిరిజన పెద్దలు స్నేహితులు తీసుకుని వెళ్ళి పూజలు చేపించి మాకు ఆశీర్వాదం చేపించేటువంటి ఆ ఆలోచనతో ఉన్నటువంటి సందర్భం కూడా లోక కళ్యాణం జరగాలని ఆయా ఆలయాల్లో కూడా మొక్కుకొని వచ్చినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గిరిజనులందరితోటి నేను 95లో జిల్లా పరిషత్ సభ్యుడు అయినప్పుడు చిన్న మమేకం కావడం జరిగింది. అందరికి సంబంధించినటువంటి మంచి చర్యలు కూడా పాల్గొన్న సందర్భంలో మనం ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఫారెస్ట్కు సంబంధించినటువంటి భూభాగం ఎక్కువ ఉన్నటువంటి సందర్భం, ఆ ప్రాంతంలో అడవిని నమ్ముకొని అటవీ భూములపైన పోడు భూములపైన మనం దున్నుకొని చేస్తున్న క్రమంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ హయాంలో కూడా పోడు భూములు పంపిణీ చేసినటువంటి సందర్భం, ఆ తదుపరి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కూడా రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా కొందరు పోడు భూములు ఇచ్చినటువంటి సందర్భం, ఇటీవల కాలంలో కూడా కొంతమందికి పోడు భూములు ఇచ్చినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అయినప్పటికీ కూడా వర్షాకాలం వచ్చిందంటే అటవీ శాఖ వాళ్ళతో మనకు పంచాయతీ, పాలెలతో పంచాయతీ ఉన్నట్టుగా ఎప్పుడు అటవీ శాఖ మనం దున్నడం, వాళ్ళు రావడం, ట్రాక్టర్స్ పోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను ఈ క్రమంలో నాకున్నటువంటి అనుభవంతో గత 25-30 సంవత్సరాలుగా తమ తండ్రుల నుంచి తాతల నుంచి ఏదైతే వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగుతున్న వారి జోలికి మాత్రం వెళ్ళొద్దని చెప్పి నేను ప్రతి వర్షాకాలం వేసవికాలం అయిపోయి వర్షాకాలం వచ్చిందంటే అటవీ శాఖ అధికారులు చెప్పడం ఆ విధంగా నడుస్తూ వస్తుంది. అయినా వాళ్ళు చెప్పేది ఏంటంటే కొత్తగా కొడుతున్నారు సార్, మాకు దాంతో ఇబ్బంది అవుతుందంటే నేను మళ్ళీ ఆ తండాలకు పెద్దలకు చెప్పడం, కొత్తగా కొడితే మనకి ఇబ్బందికర పరిస్థితి, కొత్తగా కొట్టమని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఇప్పటికే అనేక సందర్భాల్లో మాటిచ్చి ఇప్పుడు కూడా మాటిస్తున్నా, గత 25-30 సంవత్సరాలుగా మనం పోడు భూములు ఏదైతే వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామో అలాంటి కాడ ఎక్కడ ఇబ్బంది అయినా మేము నిలబడతాం గట్టిగా, వారి గిరిజన రైతులకు అండగా నిలబడతాం. కాబట్టి కొత్తగా కొట్టుకొని ముందుకు పోతాం అంటే మేము అలాంటి వాళ్ళం మద్దతు ఇచ్చే పరిస్థితి బాగుండదని దయచేసి ఆ కోణంలో కూడా మీరు ఆలోచించి ఆ తండాలు ఉన్న వాళ్ళకి చెప్పేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాల్సింది కోరుతూ, ఇంతకుముందు సురేష్ మాట్లాడుతున్నప్పుడు కానీ ఇతర పెద్దలు మాట్లాడుతున్నప్పుడు నేను నిన్నటి రోజు కూడా చెప్పడం జరిగింది, బహుశా అజ్మీర్ తండాల్లో లేదా కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల్లో. ఈరోజు పోడు భూములకు సంబంధించినటువంటి మన పాస్ పుస్తకాలు ఇచ్చిన తర్వాత అడిషనల్ కలెక్టర్ ఖీమానాయక్ గారు కూడా సాక్ష్యంగా ఉన్నారు. సమీక్ష సమావేశంలో ఎవరు నన్ను అడగకుండా నీకు పల్లెలు తిరుగుతుంటా కాబట్టి గిరిజనులకు సంబంధించినటువంటి ఇబ్బంది నాకు స్వయంగా చెప్పిన సందర్భాలు గుర్తుంచుకొని అటవీ శాఖ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మనం ఎప్పుడైతే పాస్ పుస్తకాలు ఇచ్చినామో, ఎప్పుడైతే భూమి యాజమాన్య హక్కులు వాళ్ళకి అందజేసినామో ఆ భూమిలో వాళ్ళు వ్యవసాయం చేసుకోవచ్చు, కరెంటు తీసుకోవచ్చు, బావి తవ్వుకోవచ్చు, బోర్ వేసుకోవచ్చు. ఎందుకు మీరు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పని నేరుగా కూడా అడగడం జరిగింది. సంబంధిత అధికారిని మీతోని వారం రోజులు కలుస్తామని చెప్పి ఇప్పటికి 20 రోజులైనా కలవలేని పరిస్థితి. నిన్న రోజు మళ్ళీ వారితో మాట్లాడి ఈ విధానం కరెక్ట్ కాదేమని చెప్పంటే వారం రోజుల్లో ఫైనలైజ్ చేస్తామన్నారు. అది నాకు తెలిసిన వరకు జై సేవాలాల్ మహారాజ్ తండా ఇది నిమ్మపల్లి దగ్గర తండాలో ఇబ్బంది ఉంది. అదేవిధంగా బహుశా నేను శాంతినగర్కి సంబంధించి కానీ మొన్న ఒక తండాకు వచ్చిన రోజు ప్రజాపాలనకు వచ్చినప్పుడు కూడా చెప్పినటువంటి లాల్ సింగ్ తండా దగ్గర కూడా చెప్పినటువంటి సందర్భం ఉంది. వీటిని ఆల్రెడీ మీటింగ్లో కూడా మీరు ఒకరోజు నా దృష్టి తీసుకుని వస్తా అంశాన్ని కూడా సంబంధిత అధికారులు కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా అలాంటి వాటికి ఏమైనా ఇబ్బందులు ఉంటే నాకు నేరుగా చెప్పినట్టయితే నేను సంబంధిత అధికారులతో మాట్లాడతాం. కీమానాయక్ గారు ఎలా ఉన్నారు సమన్వయపరచడానికి వారు కూడా సందర్భం నేను మీ సంబంధించిన పలు సంవత్సరాలు వచ్చినప్పుడు వారు కూడా వెంటనే ఫస్ట్ ఫోన్ జిల్లా కలెక్టరేట్లో పోయేది వాళ్ళకంటే నా ఫోన్ వారికే. వారితో సమన్వయం చేయనప్పుడు పలానా వాళ్ళకి చెప్పమంటేనే నేను మళ్ళీ ఎందుకంటే బీసీ బిడ్డలుగా, దళిత బిడ్డలుగా, గిరిజన బిడ్డలుగా పేదవాడి ఆకలి మనకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్న సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు సంబంధించినటువంటి మన ఆలోచనను ఎవరు, అందుకే నేను చాలా సందర్భాలు చెప్తా, మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారందరికీ కూడా లాభం అనే మాటను చాలా సందర్భాలు చెప్తూ వచ్చిన ఇప్పుడు కూడా అదే జరగబోతోంది. రాబో రోజుల్లో కూడా ఈరోజు ప్రజాపాలన తెరదీసిన క్రమంలో కూడా స్వేచ్ఛ అనేది కూడా వచ్చేటువంటి క్రమంలో అనేక గ్రామాల్లో కూడా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వానికి చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో మేము కూడా అటెండ్ అవుతా ఉన్నాం. ప్రతిరోజు ప్రతినిత్యం లేస్తూనే 8 గంటల తదుపరి నుంచి కూడా ప్రజలు రావడం, ప్రజా సమస్యలు చెప్పడం మా దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ వాటన్నిటి కూడా పరిష్కారం చేసే దూరంలో ముందుకు పోయే క్రమంలో కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులు అధిగమిస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో మేమందరం కూడా నిలబడి ఉన్నామన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ రాబో రోజుల్లో గిరిజనుల సంక్షేమానికి తప్పనిసరిగా పెద్దపీట వేస్తాం. గిరిజనులకు సంబంధించినటువంటి ఏ అంశమైనా ఆయా గ్రామాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల దృష్టికి, సరే ఇప్పుడు గౌరవ సర్పంచ్ పదవికాలంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఉన్నారు, వారి దృష్టి తీసుకుపోయినా ప్రభుత్వం దృష్టికి వస్తుంది. లేదు నేరుగా మా దృష్టి తీసుకుని వచ్చినప్పుడు కూడా, లేదా అధికారుల దృష్టి తీసుకుపోయినా ఆ సమస్య పరిష్కారం కోసం మేము అటెండ్ అవుతాం అన్నమాట ఈ సందర్భం చెప్తూ, నిన్నటి రోజు బహుశా 3 రోజుల క్రితం రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నేను సంత్ సేవాలాల్ మహారాజ్ సంబంధించినటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు కొంతమంది మాకు భూమి కేటాయించినట్టుగా తెలుసు కానీ మాకు ఎక్కడ ఉందో తెలియదని చెప్పిన మాట. సరే, అది అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు అనవలసి వచ్చిందని నాకు తెలియదు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటే మనం ముందు మీరు కలెక్టర్కి రమ్మని హేమానాయక్ గారితో మాట్లాడి, అడిషనల్ కలెక్టర్తో, కలెక్టర్ గారితో మాట్లాడితే మనం ఆల్రెడీ ఇచ్చినాం, వాళ్ళకు ఉంది, అద్దులు పెట్టియలేకపోయినా చెప్పండి. ఈ లోపల మళ్ళీ మీకు మీరు మాట్లాడుకొని లేలే కాయం నా దగ్గర ఉందని ఒక నాయకుడు అనడం, పలానా ప్రాంతానికి తెలుసు అని చెప్పి అనుకున్నాడు, తెలిసిన తర్వాత సంతోషపడ్డా. వెంటనే మళ్ళీ ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పడేతో రమ్మని చెప్పాలన్నప్పుడు రావడానికి కోసం కూడా అందుకే ఒప్పుకోవడం జరిగింది. సరే, ఒకసారి స్థలాన్ని కూడా చూసినట్టు ఉంటుంది. వీరు చెప్పినట్టుగా భవన నిర్మాణానికి సంబంధించి నిధులు ఉన్నాయంటే సంబంధిత అధికార ట్రైబల్ ఆఫీసర్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్న 3 రోజులుగా వారు సమ్మక్కలు ఉండడం వల్ల వారు ఫోన్ కలుస్తలేదు. వారు బహుశా రేపు సాయంత్రం ఎల్లుండి రాగానే తప్పనిసరిగా వారిని సిరిసిల్లాకు రమ్మని సంబంధించి అడిషనల్ కలెక్టర్ గారు మీ అందరూ కూడా కూర్చొని దానికి సంబంధించి తప్పనిసరిగా కార్యాచరణ తీసుకుందాం. మీరు 4 సార్లు టెండర్లు వేసినా రాలేరంటే టెక్నికల్గా ఏం ప్రాబ్లం ఉందో దాన్ని ముందు సమస్యను పరిష్కారం చేసేటువంటి కార్యక్రమం. సాంకేతిక పరంగా ఆ రేట్లు పాత రేట్ల పాత సంవత్సరం కాలం ఉన్నాయా, లేకపోతే లీడు ఇవ్వడం ఇక్కడ దూరం ఉందంటే వాళ్ళు తీసుకొచ్చేటువంటి ఇసుక కానీ కంకర కానీ ఏదైతే ఉంటో లీడు కూడా దూరం ఉండడం వాళ్ళకి పడతలు పడతలేదు, ఏదో దానికి సంబంధించి ఇబ్బంది కాంట్రాక్ట్ ఉండడం వాళ్ళు బహుశా చేస్తారు. కాబట్టి అవసరం టెక్నికల్ విభాగంతో నేను మాట్లాడి ఆ భవనం ప్రారంభం ఏదైతే టెండర్ పూర్తి చేయడానికి కోసం నాకున్నటువంటి ఆలోచన, నాకున్నటువంటి అనుభవాన్ని తప్పనిసరిగా ఉపయోగించి ఈ బంజారా భవన్ పూర్తి కావడం కోసం అవసరమైతే నిధులు తక్కువ పడితే మళ్ళీ మా ద్వారా ఈ ప్రభుత్వం ద్వారా నిధులు ఇప్పించైనా చేపడతాం, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. వేరే పరంగా ఈరోజు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని మేము గెలిచిన నాడే, ఈ ప్రభుత్వం వచ్చిన నాడే చెప్పినాం. రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధిలో ఎక్కడా ఆగదనే మాట ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు చెప్తున్నాం, రేపు కూడా చెప్పడం కోసం ప్రయత్నం చేసిన ఏమాత్రం ఇబ్బంది లేదు. కాకపోతే ఆర్థిక పరిస్థితి ఏదైతే శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చూసినారు, 6,71,000 కోట్ల అప్పులో ఉంది కాబట్టి ఆ అంశంలో కాస్త వెసులుబాటుగా ఏది ఏ కార్యక్రమానికి ముందుగా నిధులు ఇవ్వాలని చెప్పిన క్రమంలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఉద్యోగులకు మొదటి వారంలోనే ఉద్యోగ జీతాలు ఇవ్వాలనుకున్నాం. మొదటి నెల 6వ తారీఖు 7వ తారీఖు ఇచ్చిన తర్వాత నెల 2వ తారీఖు ఇవ్వగలిగినాం. స్ట్రీమ్లైన్ చేస్తూ ఉన్నాం అన్ని వర్గాలకు. ఇప్పుడు చిరు ఉద్యోగులు ఉన్నటువంటి ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ, సెకండ్ ఏఎన్ఎంలు కానీ వీళ్ళందరూ కూడా మొదటి వారంలోనే జీతాలు ఇవ్వాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఆ విధంగా సాగునీటి రంగం కానీ, త్రాగునీటి రంగం కానీ, విద్య, వైద్యము, రోడ్లు, బ్రిడ్జీలు ఏదైతే ఈ సంక్షేమము ఓవైపు, అభివృద్ధి ఓవైపు. అంటే మన వ్యవసాయం ఈరోజు ట్రాక్టర్ గతంలో వ్యవసాయం చేయాలనుకుంటే 2 జోడులు కావాలని చెప్పిన వాళ్ళం. రెండు కళ్ళు ఎలా మనిషికి సంక్షేమం ఓ కన్ను అయితే అభివృద్ధి ఓ కన్ను, రెండు రకాల రెండు రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన గత 2 మాసాలుగా శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీవ్రంగా శ్రమిస్తున్నారు. వారు ఒక్కొక్క శాఖ పైన కూర్చుంటే 4 గంటలు, 5 గంటలు, 7 గంటలు కూడా రివ్యూ జరుగుతున్న క్రమంలో ఎక్కడే లోటుపాట్లు సరిదిద్దుకొని ముందుకు పోయడం కోసం చేస్తున్న ప్రయత్నాన్ని కూడా మీరు అందరూ ఇప్పటికే చూస్తున్న మాట ఈ సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కార ధ్యేయంగా తప్పనిసరిగా పనిచేస్తూ ముందుకు పోతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి గిరిజనులందరికీ కూడా నేను నా వైపు నుంచి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరం కలిసికట్టుగా ఉండి ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోదామని, మీ సమస్యలు వచ్చిన సమస్యలు మా దృష్టికి చూసుకుని వస్తే ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ మీ మధ్యలో ఒకటిగా ఉంటాం, మీ మధ్యలో బిడ్డగా ఉంటామని మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం రమ్మని ఆహ్వానించిన మీకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.